ధాన్యం నా నానింది, సరుకు మెత్తగా ఉంది, మాకు నూకలు వస్తాయి.
నేను కూడా ఒక కాంగ్రెస్ కార్యకర్తనే. నేను కూడా దాంట్లో పనిచేసినాను, చేసినాను, తిరిగినాను.
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంటుంది.
వచ్చిందంటే మాకేం లేదు, వేస్ట్ మూడ కొడుకావు నువ్వు, నువ్వు రాజీనామా చేయి.
ఫ్రీ బస్ తీసేయండి మేడం. మాకు మేము అడుగుతున్నామా? అడిగినామా? ప్రజలు ఎవరన్నా అడిగినా? ఫ్రీగా ఏం అవసరం లేదు మాకు.
మొత్తం పోతుంటే నవ్వుతారు మొత్తం అంతే.
హలో నమస్తే అండి.
నమస్కారం మేడం.
మీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. మీరు ఇక్కడ బోయపల్లిలోనే ఉంటారా?
అవును, బోయపల్లి మేడం.
ఈ అకాల వర్షాలకు రైతులు తడిసిన ధాన్యంతో మిల్లులకు పోతున్నారు, అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారని మా దృష్టికి వచ్చింది. దీనిపైన మీరు ఏమంటారు?
ఏమంటున్నా అంటే మేము నింపుతున్నాం మేడం, వడ్లు సంచులకి తీసుకుపోతున్నాం ఆడికి మిల్లుల కాడికి. ధాన్యం నా నానింది, సరుకు మెత్తగా ఉంది, మాకు నూకలు వస్తాయి, మేము గవర్నమెంట్ కరెక్ట్ ఇవ్వాలి. సంచికి మూడు కిలోలు నాలుగు కిలోలు కట్ చేస్తాము, మీరు అట్లయితే వేయండి, లేకుంటే మీ మాల్ మీరు ఎత్తుకుపోండి అంటున్నారు. ఎనిమిది దినాలు, పది దినాలు, పదిహేను దినాలు ఆరబెట్టి ఎండబెట్టి అంతా కుప్ప చేసి కొండపోయి వాళ్ళకి ఇస్తే వాళ్ళు అట్లా అంటున్నారు. మరి మేము ట్రాక్టర్ కిరాయి ఏం చేయాలి, కూలీల కూలీలు ఏం చేయాలి, మళ్ళీ కొండపోయి ఇంకెవరికి అమ్మాలి? గవర్నమెంట్కి రేట్ వస్తుంది అని వేస్తున్నాం. ఆ రేటు కోసం అనేసి ఇట్లా కిలోలు కిలోలు తీసేస్తే పెద్దగా నష్టం వస్తుంది.
తడిసిన ధాన్యం అంతా వృధానేనా?
వృధానేనా అంటే వాళ్ళు కట్ చేసి తీసుకో, మాకు ఎంతకో అంత కాడికే ఎనిమిది పది రోజులు అవుతుంది, యాష్టకు వస్తుంది, ఇవి పోయింటే బాగుండే అబ్బా అనే ఇచ్చేస్తున్నాం. ఇంకేం చేయాలి? మూడం మూడం అవుతుంది పొద్దుపోయే వరకు. ఇది నానిపోతే ఏమో, అరే దబ్బున దించుకుంటే బాగుండే అబ్బా, వచ్చిన కాడికే చాలు, ఈ కష్టం లేకుంటే కాపుదానం లేకుంటే మన కూలి చేసుకునేటోడు హాయిగుండాడు అని అనుకుంటున్నాం. అది అటు అప్పుడు ఇంత అన్యాయం లేకుంటుండే, ఇంత అన్యాయం లేకుండే. మరీ సంవత్సరం పూరా అన్యాయం, మీ ఇష్టం వస్తే వేయండి, లేకుంటే లేదు, మాకు అవసరం లేదు ధాన్యం అని చెప్తున్నారు. మేము ధాన్యం కొంటాము, మాకు ధాన్యం వేయండి, మాకు ధాన్యం అవసరము అనే మాట చెప్తలేరు.
కాపుదానం రైతు చేయాలి, రైతు చేసుకో మొత్తం పోతుంటే నవ్వుతారు మొత్తం అంతే. అయితే మేము కష్టం చేయాలి, మొత్తం పోతే పోవాలి వడ్లన్నీ అంతే. గవర్నమెంట్ మాకేం దాదాపు చేస్తలేదు, వేస్ట్ వేస్ట్ గవర్నమెంట్ మొత్తం.
అమ్మా ఇప్పుడు ఒకటి మా దాంట్లో కూడా నా కొడుకు, చిన్న కొడుకు రేషన్ కార్డు లేదు, ఆ కూలి చేసుకొని బతుకుతున్నారు, వానికి రేషన్ కార్డు రాలేదు. నేను ఇక్కడ పోయి అంటే ఏమంటాడు, అప్లై చేయాలి, ఇది చేయాలి అంటాడు.
అప్పుడే చేసిండ్రు కదా మీరు అప్లై? అప్పుడే
చేసినాము, ఇంతవరకు చేస్తే కూడా రాలేదు అన్నాడు. అది మళ్ళా చేయాలన్నట. మళ్ళా
ప్రజాపాలన అవన్నీ పెట్టిండ్రు కదా రేషన్ కార్డు కోసము.
చేసినాము, అప్లై చేసినాము, చేసినాం కానీ రాలేదు అన్నాడు. మళ్ళీ వచ్చి అడిగితే మళ్ళీ అప్లై చేయాలంట. మళ్ళీ ఎన్నిసార్లు చేసుకుంటున్నారు అప్లై? మళ్ళీ పోయినాక నువ్వు మళ్ళీ అప్లై చేయాలి. మళ్ళీ అప్లై చేయాలంటే నా ఎద్దని నా మేకలను వనకన్నా కూలి కొట్టి పోయి అప్లై చేసి రావాలి. మోడీ పైసలు పడతాయి అంటారు. ఆ మోడీ పైసలు ఇంతవరకు రూపాయి లేని వద్దా
తీసింది రావాలి మాకు. అరవై ఎనిమిది ఉండదు, అరవై ఎనిమిది అరవై ఎనిమిది ఉన్నాక చూడు చూడు పింఛన్ కావాలి.
సిఎన్జి బండి, నేను కూడా ఒక కాంగ్రెస్ కార్యకర్తనే. నేను కూడా దాంట్లో పనిచేసినాను, చేసినాను, తిరిగినాను. ఇప్పుడు నా పరిస్థితి ఏముందంటే ఇప్పుడు ఉల్టా నన్ను ప్రశ్నిస్తారు. ఎట్లా అంటే, నువ్వు తిరిగినావు కదా, నువ్వు చేసినావు కదా, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందుకే నీకే వచ్చింది, నువ్వే మీ రేవంత్ రెడ్డి సారే మీరు చేసినారు అంటే మేము ఎక్కడ నోరు తిరగలేక ఏం చేయలేక ఏం చేస్తాం. అరే నడుస్తుంది, నడిచినప్పుడు నడుస్తుంది, నడవనప్పుడు నడుస్తుంది, వేస్తాడు పన్నెండు వేలు వేస్తాడు, ఆయన కూడా బడ్జెట్ లేదు అది అని కూడా బరాబర్ చెప్తానే ఉన్నాడు. చూద్దాం ఈ సంవత్సరం అయినా అన్నట్టు చేస్తా చేస్తా అని చెప్తారు. కానీ ఇంతవరకు కూడా అయితే కానీ చేస్తా తొందరగా చేస్తే మాకు కూడా జర బాగుంటుంది అని మా ఒపీనియన్ మేడం, అంతే.
వెళ్తుందా మీకు రోజు వెళ్తుందా కూలీ? కనీసం మీ కూలీ అయినా వెళ్తుందా?
ఎంత లేదు మేడం,
కూలీ మేడం ఇక సిఎన్జి మొత్తం ఫుల్ అక్కడికి తిరిగే వరకు డైలీ నాలుగు వందలు సిఎన్జికి పోతుంది. డైలీ నాలుగు వందలు సిఎన్జికి పోతుంది. మాకు రెండు మూడు వందలు తీసుకొస్తే మస్తు అవుతున్నట్టు. ఇంకేమో ఆ లోకల్ లోకల్ తిరిగితే ఆ లోకల్ కూడా ఫ్రీ బస్ ఎక్కి ఎస్వీఎస్ వరకు ఫ్రీ బస్ దిగుతుంది.
ఫ్రీ బస్ లేనప్పుడు మీరు రోజు ఇంటికి ఎంత తీసుకెళ్తుండే? మీకు ఇబ్బంది
ఫ్రీ బస్ లేనప్పుడు మేడం ఇంటికి డీజిల్ గిజిల్ అనేది అప్పుడు ఇప్పుడు కిరాయి బండ్లు ఉన్నప్పుడు కూడా కిరాయి బండి తీసేసి కిరాయి బండి ఇప్పుడు సిఎన్జి కాబట్టి మూడు వందలు రెంట్ సిఎన్జికి, డీజిల్ ఆటో అయితే రెండు వందలు.
ఎంత వస్తుండే?
అప్పుడు మినిమం లేదా లేదన్నా ఆరు రెండు మూడు వందలు ఖచ్చితంగా తీసుకెళ్తున్నప్పుడు ఇప్పుడు మూడు నాలుగు వందలు అయితే మస్తు అవుతుంది.
ఇప్పుడు సగానికి సగం తగ్గింది.
సగం సగం తగ్గింది అంతే.
పన్నెండు వేలు కాదు పన్నెండు రూపాయలు కూడా లేవు ఇప్పుడు. ఫ్రీ బస్ తీసేయండి మేడం. మాకు మేము అడుగుతున్నామా? అడిగినామా? ప్రజలు ఎవరన్నా అడిగిరా? ఫ్రీగా ఏం అవసరం లేదు మాకు, రూపాయి అయినా సరే తీసుకొని ఫ్రీ అవసరమే లేదు. ఫ్రీ ఎందుకు? ఫ్రీ ఇచ్చి ఏం లాభం? దానివల్ల ప్రభుత్వం అక్కడ కుప్పలు కుప్పలు అవుతున్నాయి, ఇక్కడ మాకు ఏం లేదు. రొటేషన్ అస్సలే లేదు, పైసల రొటేషనే లేదు అసలు. అప్పుడైనా ఆన్లైన్ బాగా నడుస్తుంది, ఇప్పుడు ఆన్లైన్ లేదు, చేతిలో పైసలు లేవు, ఒక రూపాయి కూడా వస్తలేదు మేడం మాకు. మా ఆటో వాళ్ళ అయితే చాలా ఘోరం ఉంది. మిగతాలో ఏమో మాకు తెలియదు కానీ ఆటో వాళ్ళ అయితే పరిస్థితి చాలా ఘోరం. ఇక దీన్ని ఏం చేయాలో ఏమో మాకే అర్థమైంది. ధర్నాలు చేసినాం, అన్నీ చేసినాం, అయినా ఏది మాకు సొల్యూషన్ లేదు.
అకాల వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైతులు ధాన్యం తడిసిపోతుంది కాబట్టి మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
మేము గంజిలో కూడా పోసినాం ఒడ్లు రెండు ట్రాక్టర్లు. పోయిన తర్వాత భారతం లేదని చెప్పి నాలుగు రోజులు ఆపిండు. భారతం వచ్చినాక మళ్ళీ నాలుగు రోజులు ఆపిండు. ఆపినాక పోయి వేసినాము, ఒడ్లు వేసినాము. వాళ్ళ కాంట కాలేదు. మళ్ళీ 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 రోజు అయింది. కాలి భారతానికి వారం అయింది. మళ్ళీ ఇప్పుడు వారం అయ్యా కూడా నేను ఇచ్చి కూడా కాంట చేసిండ్రు. ఇంతవరకు ఆన్లైన్ కాలేదు. ఈరోజు నిన్న సాయంత్రం కూడా ఫోన్ చేసిన, అయితే అవుతుంది అంటున్నా అంతే. ఏమి పట్టించుకోవడం లేదు. కరెక్ట్ చేసుకున్నాం.
ఏమంటున్నారు వాళ్ళైతే మొత్తానికి?
అవుతుంది అవుతుంది అవుతుంది, ఆగుండా అవుతుంది అంతే. గవర్నమెంట్కి అయితే బాగుంటుంది అని చెప్పి వేసినాము. ఇంతవరకు ఇంకా మాకు ఆన్లైన్ కూడా కాలేదు.
దానికి కవర్లు ఓన పడుతుంది. మనం ఉరికిపోయి మళ్ళీ కవర్లు బండి మీద వేసుకుపోయి కప్పి వచ్చినాం. ఏం చేయాలి? కవర్లు ఇచ్చేది కూడా లేదు ఆడ. అన్నీ ఇస్తామంటారు, కవర్లు ఇస్తామంటారు, అన్నీ ఇస్తామంటారు, కానీ ఇస్తలేరు ఎవరు. ఏం లేదు, చేసేదన్నా కరెక్ట్ చేయాలి. మన కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంటుంది. అని ఉన్న ఉన్నప్పుడు పోయినసారి వేసినాము వేసినాము ఎమ్మడే వచ్చిండు అప్పుడు పైసలు. ఇప్పుడైతే వస్తలేవు, డబ్బులు అయితే లేదు.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు మీకు వెంటనే డబ్బులు
సౌ- సవలతు బాగుండే అన్నిటికనీ పోతే ఇలా అని చెప్పి మర్యాద ఇస్తూ మాట్లాడుతూ చేస్తుంది. ఇప్పుడైతే లేదు.
ఎమ్మెల్యేలు అందరూ ప్రతి ఒక్క ఇంట్లో వెళ్ళి తిన్నారు సన్న బియ్యము.
అదే ఈయన రేవంత్ రెడ్డి కూడా తిన్నది చల్ల చూపించిండు.
అవును.
మరి అన్ని నూకల బియ్యము ఉస్కా అవి తింటాడా? ఆయన తింటాడా? మరి మాకు అట్లా ఇవన్నీకే అవి సన్న బియ్యమా ఏమన్నా? ఒట్ట నూకలు ఉస్కా ఏం బియ్యం లాగా లేవు. మంచిగా వేస్తే తినే బియ్యమే వేయాలమ్మా, తింటాం మేము కూడా. మేము కొనుక్కొచ్చుకొని తింటలేమా? అట్లా వేస్తే మేము అమ్ముకోం, తింటాం. నువ్వు అట్లా వేస్తే ఏం లాభం చెప్పు?
గవర్నమెంట్ నుంచి మీకు పెన్షన్ అవి వస్తున్నాయి?
నాకు వస్తున్నాయి. కేసీఆర్ చేసిండమ్మా, కేసీఆర్ చేసిండు, వస్తున్నాయి. కొంచెం ఆడి దగ్గర పొలం ఉండదు, రైతు బంధు వేసిండు.
అవును, ఉంటుంది, మళ్ళీ కంటిన్యూ అవుతున్నాయి.
మళ్ళా ఇది కూడా మోడీ పైసలు మాకు పడుతున్నాయి, ఎందుకు పడతలేవు కానీ మా అబ్బాయి బిఎస్సి అగ్రికల్చర్ చేసిండు. అది ఏంటంటే పిల్లలకు జాబులు ఇస్తామన్నందుకు ఈయనకి ఓటేసిండ్రు. పిల్లలకు జాబులు లేవు, మేము లచ్చలు లచ్చలు పెట్టి కప్పుకున్నాం.
ఉద్యోగాలు కావాలి.
ఆ ఉద్యోగాలు లేవు. నా కొడుకు ఒక్కడే గాని ఉత్తరాఖండ్ లో చదివి వచ్చిండు, బిఎస్సి అగ్రికల్చర్ అయిపోయింది.
ఏం చదివిండు?
ఇప్పుడు హైదరాబాద్ లో ఊకనే ఉంటాడు.
ఊకనే ఉంటాడు.
ఆ ఉద్యోగాలన్నీ వేసిండ్రు నీకు, పిల్లలకు ఉద్యోగాలే లేవు.
పిల్లలకు ఉద్యోగాలు కావాలి. అవును
నువ్వేంటుకుండావు? ఏం హామీలు ఇచ్చినావు? పనికిరాని బస్సు పెట్టినావు, పనికిరాని బస్సు పెట్టినావు, పనికిరాని నువ్వు రుణమాఫీ కూడా తక్కువ చేసినావు, అందరు కరెక్ట్ చేయలేవు.
అవును
ఆ రుణమాఫీ కూడా దానిలో భూముల మీద తెచ్చుకున్నారు కదా అమ్మ అప్పు, అవి నువ్వు అన్ని చేసి అందరు చేసిలేవు.
అవును.
కొందరు చేసినావు, కొందరు చేయలేవు. నువ్వు చేస్తే అందరు చేయాలి. నువ్వు ఆ బస్సు ఎందుకు పిరి పెట్టినావు? ఆ కరెంట్ ఎందుకు పిరి ఇచ్చినావు? చెప్పు, ఏంటికి ఇచ్చినావు పిరి? అవు మాట్లాడతా. నీళ్ళే లేవు. కేసీఆర్ నీళ్ళు ఎందుకు నీళ్ళే లేవు ఇప్పుడు?
భగీరథ నీళ్ళు.
అవు భగీరథ నీళ్ళు, కేసీఆర్ ఉన్నాక ఫుల్లు నీళ్ళు, కేసీఆర్ ఉన్నాక ఫుల్లు పైసా. వాడు గెలిచింటే నాలుగు వేలు ఇస్తానండి మాకు. చీరలు తెచ్చిండు, రైకలు ఏదో ముసలాళ్ళు కట్టుకున్నారు. ఇవి వచ్చిందంటే మాకేం లేదు, వేస్ట్ మూడ కొడుకావు నువ్వు, నువ్వు రాజీనామా చేయి. చేసంటోళ్ళకు కూడా పిల్లలను చదివించినాం, జాబ్ లేస్తామంటే నువ్వు వచ్చినావు, లేకుంటే నువ్వు రాకపోతుంటివి. కేసీఆర్ పదేళ్ళు చేసిండు, జాబ్లు వేయలేడు. కాబట్టి నువ్వు జాబ్లు ఇస్తానే ఆశతో నన్నందుకు నిన్ను గెలిపించిండ్రు. కానీ పిల్లలు కోట్ల మంది చదువుకొని లక్ష లక్షలు చదివించినాము, జాబులే లేవు.
అవును.
నువ్వు ఏం జాబులు ఉన్నాయి? ఏ చదివిన వాళ్ళకి అదే అబ్బా. నువ్వు ఏ చదివి ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఏ చదివినావో, నువ్వే కోర్సు చేసినావో, నువ్వే కోర్సు చేసినావు వాళ్ళకి అయ్యి. నువ్వేమి పని లేక బస్సు పెట్టి, పని లేక కరెంటు మాపి అంటావు, పని లేక ఏందో మహారాష్ట్ర సంఘంలో నీ లేక ఏజ్ ఉన్న వాళ్ళకు రెండు వేల ఐదు వందలు అంటావు. ఏంటి పనికిరాని ఇవి?
చెప్పు, ఏంటి పనికి రానివి? కేసీఆర్ అప్పు చేసిందంటే అవి నీళ్లు తెచ్చి డ్యాములు చేసి మాకు మాకు నెలకి ఎంత అవుతుంది పింఛని? ఇది తెలంగాణ మొత్తం వికలాంగులకు ఆరు వేలమ్మా, నాలుగు వేలు, మాకు రెండు వేలు, వెయ్యి వెయ్యి రెండు వేలు చేస్తే రెండు వేలు మూడు వేలు చేస్తారు. అవే ఎన్ని అవుతాయి? ఒక్క నెలకు ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు అవుతాయి? మోసం చేయి అబద్ధాలు చెప్పి తెప్పించుకున్నావు. కానీ ఏముంది, రెండు మూడు అయితే రెండేళ్ళు అవుతావు నువ్వు.